Welcome to law learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. ఒక క్లయింట్ తన న్యాయవాదిపై పెట్టిన కేసు గురించి వీడియోలు మనం తెలుసుకుందాం. జగన్నాథ్ జాడోకర్ ఒక న్యాయపరమైన సమస్య కోసం న్యాయవాదులకు లీగల్ ఫీజు కింద దాదాపు 1.5 లక్షల రూపాయలను చెల్లించారు. అంతేకాకుండా కోర్టు ఫీజు కింద అని చెప్పి ఏకంగా 80,000 బ్రిటిష్ పౌండ్లు, అంటే సుమారు 85 లక్షల రూపాయలు పైగా చెల్లించామని డిమాండ్ చేశారు. ఇవన్నీ కలిపి జగన్నాథ్ మొత్తం 2.21 కోట్ల రూపాయల ఆర్థిక నష్టం జరిగిందని ఆరోపిస్తున్నారు. ఇది సామాన్యమైన విషయం కాదు స్నేహితులారా. ఇంత పెద్ద మొత్తం ఎలా, ఎందుకు చెల్లించారు? ఇక్కడే ప్రశ్నలు మొదలవుతాయి. జగన్నాథ్ తన ఫిర్యాదు బలపరిచేందుకు కొన్ని ముఖ్యమైన ఆధారాలు సమర్పించారు. పేమెంట్ రసీదులు, ఆయన చెల్లించిన డబ్బులకు సంబంధించిన రసీదులు, వాట్సాప్ సందేశాలు, న్యాయవాదులు లేదా సంబంధిత వ్యక్తులతో జరిగిన సంభాషణలు, పోలీస్ రిపోర్టులు, ఈ మోసం గురించి ఆయన ఫిర్యాదు చేసిన రిపోర్టులు, 65B certificate అంటే ఎలక్ట్రానిక్ ఆధార్ను ధృవీకరించి ఒక అధికారిక సర్టిఫికేట్. ఈ ఆధారాలు చూస్తే జగన్నాథ్ తన ఫిర్యాదును చాలా గట్టిగా ముందుకు తీసుకెళ్తున్నారని అర్థమవుతుంది. కానీ ఈ కేసులో ఇంకా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. న్యాయవాదులు నిజంగా ఈ మొత్తం డబ్బు కోర్టు ఫీజు కోసమని చెప్పారా, లేక ఇది పెద్ద మోసం కుట్రనా అనే అనుమానాలు వస్తాయి. స్నేహితులారా, ఇలాంటి కేసులు మనం ఒక హెచ్చరిక. న్యాయపరమైన సమస్యల కోసం ఎవరికైనా డబ్బు చెల్లించే ముందు పూర్తి వివరాలు తెలుసుకోండి. అధికారిక రసీదులు, నమ్మదగిన న్యాయవాదులను ఎంచుకోండి. ఇలాంటి మోసాల నుండి తప్పించుకోవడానికి మనం జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇలాంటి అనుభవాలు ఎదురైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thank you for watching video. జై హింద్.